Tollywood legendary hero megastar Chiranjeevi గారు మరో అరుదైన ఘనత దక్కించుకున్నారు. గిన్నిస్ బుక్ ప్రపంచ రికార్డులో ఆయనకు చోటు దక్కింది. ఘనమైన సుదీర్ఘ సినీ ప్రయాణంలో ఎన్నో అవార్డులు సొంతం చేసుకున్న చిరుకు మరో గౌరవం కైవసం అయిన విషయం తెలిసిందే. తన మొదటి చిత్రం ప్రాణం ఖరీదు రిలీజ్ అయి సరిగ్గా 46 ఏళ్లు పూర్తయింది. చిరంజీవి గారు గిన్నిస్ అవార్డు అందుకున్నారు. 4 దశాబ్దాలుగా అగ్రహీరోగా కొనసాగుతూ భారత సినీ ఇండస్ట్రీలో ఒకానొక దిగ్గజంగా అత్యంత స్టార్డమ్ దక్కించుకున్న చిరంజీవి గారు ఇప్పుడు గిన్నిస్ బుక్లోకి ఎక్కిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే Guinness Book of World Record ప్రకటించే ఈవెంట్ హైదరాబాద్లో నిన్న జరిగింది. ఈ కార్యక్రమానికి బాలీవుడ్ స్టార్ హీరో అమీర్ ఖాన్ హాజరయ్యారు. చిరంజీవి గారు ప్రపంచ రికార్డుపై గిన్నిస్ ప్రతినిధి మాట్లాడిన విషయం మనకందరికీ తెలిసిందే. megastar chiranjeevi గారికి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ ప్రజెంటేషన్ అందించారు బాలీవుడ్ మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ అమీర్ ఖాన్ విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇది ఎలా ఉండగా megastar chiranjeevi గారి గురించి సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా వైఎస్ జగన్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ megastar chiranjeevi గారు తెలుగు ఇండస్ట్రీకి మగుటం లేని మహారాజు. ఎన్నో సినిమాల్లో ఎన్నో అద్భుత పాటల్లో డ్యాన్సులు చేశారు ఆయన. ఈరోజు ఆయన డ్యాన్సులకి ఏకంగా గిన్నిస్ రికార్డ్ ఆఫ్ బుకింగ్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట వైఎస్ జగన్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. కాకపోతే 156 సినిమాల్లో 537 పాటల్లో చిరంజీవి గారు 24,000 డ్యాన్స్ మూవ్స్ చేసినట్లు guinness world records గుర్తించింది. భారత సినీ ఇండస్ట్రీలోనే అత్యంత పర్ఫెక్ట్ నటుడిగా, డ్యాన్సర్గా అధికారంగా ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే.